Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్ నేను ఈరోజు చేసే న్యూ రెసిపీ ఒక కప్పు గోధుమ పిండితో అప్పటికప్పుడే చేసుకునే బిస్కెట్స్ అండి. ఇవి చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. 1 కప్ షుగరు, 2 టేబుల్ స్పూన్ల సోంపు, కొబ్బరి, 2 ఇలాచీలు మిక్సీ జార్ తీసుకొని ఇందులో యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒక బౌల్లో 1.5 కప్ గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. 4 to 5 table స్పూన్ల రవ్వ యాడ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న షుగర్, కొబ్బరి ఇందులో యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నెయ్యి కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకుంటే వేడి చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ వేడి చేసుకున్న ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నానండి, 3 టేబుల్ స్పూన్లు. ఒకసారి పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మిల్క్ అయితే నేను యాడ్ చేసుకొని పిండిని అయితే కలుపుకుంటున్నానండి. ఫ్రెండ్స్, నాకు ఇక్కడ చిన్న టీ గ్లాస్ సైజ్ మిల్క్ అయితే సరిపోయాయండి. అనేది ఇలా ఉంటే సరిపోతుందండి. ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. మినిట్స్ తర్వాత పిండి ఒకసారి బాగా కలుపుకొని పెద్ద సైజ్ బాల్స్ చేసుకొని ఇలా చపాతీలాగా చేసుకోవాలి. అనేది లావుగా చేసుకోవాలి, సన్నగా కాదండి. ఒక మూతతో ఇలా అన్నీ కట్ చేసుకోవాలి. ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, సెకండ్ సైడ్ బిస్కెట్స్ కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. పిండి మొత్తం ఇలా రోల్ చేసుకోవాలి. సో అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. చేసుకుంటే అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, గోల్డెన్ కలర్ వచ్చే వరకు.
టైం బిస్కెట్స్ కూడా ఫ్రై చేసుకోవాలి friends. Summer special tasty tasty పిల్లలు ఎంతో ఇష్టంగా తినే బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయి friends. Tasty tasty summer special పిల్లలు ఎంతో ఇష్టంగా తినే బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వీడియోస్ తర్వాత ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి ఫ్రెండ్స్.